ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా కాలు జారెనని నేననుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది. 94వ సంకీర్తన 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మన జీవితంలోని అన్ని సమయాలలో ఆనందముగా జీవించడము సాధ్యము కాదు. మనము కొన్నిసార్లు కష్టాలను ఎదుర్కొని విచారముగా ఉంటూ, అయ్యో నా పాదాలు త్రొట్టిల్లుతున్నాయి, ఇప్పుడు నేనేమి చేయాలి, నన్ను ఆదరించేవారెవరూ లేరని మనము ఆలోచిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం మనుషులపైనే మన నమ్మకాన్ని పెట్టి తర్వాత నిరాశకు లోనవుతాం. మనం ఇటువంటి సమయాలలో విచారముగా ఉంటుంటాం. మన కష్టాలనెలా అధిగమించాలని తలంచుకుంటూ ఉంటాం. అయితే మన పాదము జారినప్పుడు మనము పడిపోకుండా దేవుని కృప మనలను ఆవరించి స్థిరపరుస్తుందని మనము తెలుసుకోవాలి. మనకు కష్టాలు, వ్యాధులు మరియు అనూహ్యమైన నష్టాలు ఎదురైనప్పుడు మనకు సహాయము చేయడానికి, విడిపించడానికి సజీవుడైన ప్రేమగల దేవుడున్నాడని మనం అర్థము చేసుకోవాలి. ఆయన కృప యొక్క పరిపూర్ణత మనలను జారిపోకుండా స్థిరపరిచి బలపరిచి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ప్రియులారా, జీవితంలో ఎన్నో కష్టాలను మరి ఎంతో సమృద్ధిని చూసిన దావీదు తనను దేవుడు తన కాలు జారనివ్వకుండా బలపరిచాడని ఎంతో నమ్మకముగా చెప్పుచున్నాడు. ఎప్పుడైతే మనము ప్రభునందు రక్షణను పొందుకొని ప్రభు మీద ఆధారపడతామో ఆయన మనల్ని బలపరుస్తాడు. కారణం, ఆయన బలవంతుడైన దేవుడు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలమును పొందుకుంటారు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బలహీనముగా ఉన్నారా? మీ కాలు జారి పడిపోకుండా ప్రభు తన బలాన్ని ఈరోజు మీకిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కృప ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. అవును, దేవుని యొక్క కృపయే మనలను బలపరుచున్నది. ఆయన కృప లేకపోతే మనము ఎవరైనను గాని ఈ లోకములో జీవించలేము. ఇదే సత్యాన్ని దావీదు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, నా కాళ్ళు జారెనని నేను అనుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, దేవుని కృప ఎవరినైనా బలవంతునిగా మార్చగలదు. పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతిని ప్రోత్సహిస్తున్నాడు. కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని. ఆ విధముగానే ప్రియులారా, ఆనంద గానాలు మిమ్మల్ని బలపరుస్తాయి. మనలను బలపరిచే మరొక అద్భుతమైన సాధనం ఆనందగానాలు చేయడం, సంతోష స్తుతియాగము చేయడం. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయాలి. యాకోబు దేవుణ్ణి బట్టి ఉత్సాహ ధ్వని చేసినట్టుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఉత్సాహ ధ్వని చేసిన గిద్యోను బలము పొంది మిద్యానీయులను ఓడించాడు. ఆనందగానాలు పాడి చెరసాల పునాదులను కదిలించి వేశారు పౌలు సీలలు. ఆనందగానాల స్తుతి కేకల ద్వారా ఇశ్రాయేలీలు బలమైన యెరికో కోటగోడలను జయించారు. కొంతమందికి పాటలంటేనే గిట్టదు. అసలు వారి నోటి వెంట స్తుతి అనే మాటే రాదు. ఎంతో విచారకరము. కాని ప్రియులారా, పాటల్లో స్తుతుల్లో దేవుని బలమున్నదని గ్రహించాలి. కాబట్టి బాగా పాడాలి, బలాన్ని పొందుకోవాలి. మనల్ని ఆధ్యాత్మికంగా బలపరిచే ఆనందగానాల పట్ల మనమెల్లప్పుడూ ఆసక్తిని చూపించాలి. దేవుని యందు మెలకువ మనల్ని బలపరుస్తుంది. మెలకువ అంటే చురుకుదనము. దేవుని విషయాలలో మనము చేసే చురుకుదనము బట్టి దేవుడు మనల్ని బలపరచడము జరుగుతుంది. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారయుండుడి, బలవంతుడై ఉండుడి అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. అంతేగాక ఈ చురుకైన పరిచర్య మన మనస్సును దేవుని పట్ల కేంద్రీకరించడానికి, నిత్యత్వాన్ని అది తెచ్చే భవిష్యత్ ఆశీర్వాదాలను దృష్టిలో ఉంచుకోవడానికే మనకు సహాయము చేస్తుంది. ప్రియులారా, మనము మన చురుకైన పరిచర్యలో ఉపయోగించే తలాంతులు లేఖనాల ద్వారా వాగ్దానాలలోని బలాన్ని మనకు ఇవ్వగలవు మరియు ఆయన వాక్యము ద్వారా మనము బలపరచబడతాం. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కష్టాలలోనూ నష్టాల మార్గాలలో నడుస్తున్నప్పుడు మీరెన్నడూ ఒంటరిగా నడవరు. మీతో నడిచేది దేవుని అడుగుజాడలు. మీ పక్షమున యుద్ధము చేస్తాడు.
మీరు ఈ చోటికి చేరు వరకు మీకు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని అన్న వచనము ప్రకారము ఒంటరితనము ఒకరిని చంపివేస్తుంది. అది వివిధ మానసిక ఆందోళనలను కలిగిస్తుంది. అయితే అపవాది వేసేటటువంటి ఈ బాణాల నుండి దేవుని బిడ్డలు చింతించవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు తన బిడ్డల యొక్క అడుగులను స్థిరపరిచి వారిని ఆదుకుంటారు. ప్రియులారా, ఒకసారి ఒక స్త్రీ ఒక అర్థవంతమైన పాటను పాడింది. అందులో ఆ స్త్రీ ఆ పాటను ఈ విధముగా వర్ణించింది. దేవుడు ఆమెను ఒక నది తీరములో నడిపించున్నాడు. వెనుకకు తిరిగి చూడగా ఆమె ఇసుకలో రెండు జతల అడుగు జాడలను చూసింది. ఒకటి తనవని, మరి ఒకటి దేవునివని ఆమె గ్రహించగలిగింది. కొంత సమయము తర్వాత ఆమె రాళ్ళు మరియు ముళ్లతో కూడిన మార్గములో నడుస్తూ వెళ్ళినట్టు ఆమె గ్రహించింది. అక్కడ ఆమె కేవలము ఒక జత అడుగు జాడలను మాత్రమే గమనించగలిగింది. అప్పుడు ఆ స్త్రీ, ప్రభువా, మంచి ఇసుక మెత్తటి మార్గములో నీవు నాతో కలిసి నడిచి వచ్చావు. మరి కష్టమైన రాళ్ళు మరియు ముళ్ళ పొదలలో నన్నెందుకు విడిచిపెట్టావని అడిగింది. అందుకు ప్రభు, నా ప్రియ బిడ్డ, ఇవి నీ అడుగుజాడలు కాదు, నావి. నేను నిన్ను ఈ ఇరుకైన ముళ్ళ రాళ్ల మార్గములో నా చేతుల మీద నిన్నెత్తుకున్నాను కనుకనే నీ అడుగులు ఇక్కడ కనిపించలేదు. నీకు కనిపించిన అడుగులు నావి మాత్రమే అని చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు ఎంత మంచి దేవుడు కదా. ఈ విధముగా కష్ట సమయములలో దేవుడు మిమ్మల్ని ఆయన యొక్క చేతుల మీద మోస్తాడు. మీ కాలు జారినప్పుడు మిమ్మల్ని పట్టుకొనుటకు ఆయన మీకు తోడై ఉంటాడు. శ్రమలలో ఆయన మిమ్మల్ని ఎత్తుకొని మీ లక్ష్యము వైపునకు మిమ్మల్ని చేరుస్తాడు. ప్రతిసారి మన పాదాలు జారిపోతున్నట్లుగా మనము భావిస్తుంటాం. మన ప్రభు వైపు చూసి ఆయన శక్తితో మనలను బలపరచమని మనం అడిగినప్పుడు ఆయన తన కృపను మనకు అనుగ్రహించి మన కష్టాలన్నిటిలో నుండి మనలను విడిపిస్తాడు. ఎంతటి క్లిష్టమైన పరిస్థితి అయినను ఆయన కృప మార్చగలదు మరియు మనము నడవవలసిన మార్గములో నడిపించగలదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరన్ని వేళలా ఆయన కృపా సింహాసనము వైపు చూస్తూ ఆయన చేత నడిపించబడాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనేక శ్రమల ద్వారా మీ కాలు ఈ భూమి మీద జారి ఉన్నదా?
లేక దావీదు వలె మీ విచారములు హెచ్చుగా ఉంటూ మీ ప్రాణమునకు నెమ్మది లేకుండా ఉన్నదా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మీ కాలు జారకుండా మిమ్మల్ని ఎత్తి పట్టుకొనుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి ఆదరణకర్తగాను కృపామయుడుగాను వచ్చాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ విచారములతో పాటు మీ హృదయములను దేవునికి మీరు సమర్పించుకున్నప్పుడు, నా కాళ్ళు జారనని నేను అనుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అన్న వచనము ప్రకారము నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద మీ కాలు జారకుండా మిమ్మను తన కృపతో ఎత్తి పట్టుకొని మీ విచారముల నుండి మిమ్మను విడిపించి మీ ప్రాణమునకు నెమ్మది కలుగజేసి మీకు తన ఆదరణనిచ్చు ఆత్మతో కృపతో బలపరిచి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృపను పొందుకొని స్తుతి పాడి మెలకువ కలిగి దేవుని వాక్యాన్ని వ్యక్తిగతముగాను సంఘముగాను అధ్యయనము చేయడము, హృదయపూర్వకంగా ప్రార్థించడము, దైవజనులిచ్చే ఆధ్యాత్మిక సహాయము, దేవుని యందు నమ్మకమైన నిరీక్షణ వంటివి ప్రభువుతో మనకున్న సంబంధాన్ని బలపరిచి ఆయన పరిశుద్ధ సేవలో కొనసాగేందుకు మనకు శక్తిని, బలాన్ని ఇవ్వగలవు. దైవ బలముతో నీవు దేనినైనా సాధించగలవు. మానవులముగా మనము దుర్బలులమే అయినప్పటికీ మనము సహాయము కోసము దేవునిపై ఆధారపడితే, మనము సహాయము కోసం దేవునిపై ఆధారపడగలిగితే తన చిత్తాన్ని చేయడానికి ఆయన మనల్ని బలపరుస్తాడు. ఇదే పౌలు సాక్ష్యముగా ఉన్నది. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఇటువంటి నిశ్చయతని చూపిస్తూ అలసి ఉన్న వారిని బలపరిచే సర్వశక్తి గల ప్రభు ద్వారా బలపరచబడి ఆయనకు ఘనతను తీసుకురండి. అట్టి రీతిగా మన హృదయాలను, మన జీవితాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మేము మా జీవితంలో దేవా, ఈ లోకములో మమ్మల్ని సృష్టించిన నీవే మా జీవితంలో మాకొక లక్ష్యమును ఇచ్చి ఉన్నావు. ఇప్పుడు ఆ లక్ష్యమును సాధించలేమేమో అనే భయముగా ఉన్నది. మమ్మల్ని విడువక చివరి వరకు ఎత్తుకొని నడిపించుము. నీ కృప ఎంత ఘనమైనదో మహోన్నతుడా, ఈ రోజు నుండి మా పాదము క్రింద జారినప్పుడల్లా నీ వైపు చూసేందుకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.